Renault LODGE రెండు వేల పదిహేను మోడలు వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. రైట్ సైడు గ్రే కలర్ ఇది. అంటే నైట్లో చూస్తే మీకు బ్లాక్ అనిపిస్తుంది కానీ డీజిల్ వెహికల్, గ్రే కలరు. Colour వచ్చేసి దాన్ని చూస్తే బ్లాక్ అనిపిస్తుంది కానీ గ్రే కలర్ చూసుకోవచ్చు. Roof A C, seven seater vehicle, seven seater vehicle ఇది. సీట్లు కొద్దిగా కుట్టించుకోవాలి, చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. వెనకాల సీట్లు మాత్రం సూపర్ ఉన్నాయి. సన్ రైజ్ చూసుకోవచ్చు. రూపుకు కూడా స్క్రాచెస్ ఏం లేదు, చూసుకోవచ్చు. టాప్ కూడా ఒరిజినల్గా ఉన్నది, బండి ఒరిజినల్గా ఉన్నది. చిల్ల చిల్లర గీతాలు అంటే ఆడాడ గీతలు ఉన్నాయి. ఇది కూడా ఒరిజినల్ డోరు చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. ఇది driver door, company music system, seven seater vehicle, power windows.
గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది, చూసుకోవచ్చు. గీత పడ్డాయి లైట్గా. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు సెవెన్ సీటర్ వెహికల్ రెండు వేల పదిహేను మోడలు డీజిల్ వెహికల్ మీకు వచ్చేసి ఏంటంటే కిరాయిలకు నడుపుకోవడానికి మంచిగా పనిచేస్తుందండి. లీటర్కి ఇరవై, ఇంజన్ మాత్రం సూపర్ అంటే సూపర్, గ్యారంటీ కూడా ఇస్తామండి. ఇంజన్కి వచ్చేసి మీరు ఇంజన్ ఇంజన్ గురించి అయితే డౌట్ పడే అక్కడక్కడ చిన్నగా స్క్రాచెస్ ఉన్నాయి కదా తప్ప కానీ మిగతాదంతా బండి సూపర్ ఉన్నది, ఒరిజినల్గా ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఈ వెహికల్ సెవెన్ సీటర్ వెహికల్ మీకు లోన్ కావాలన్నా కూడా ఒక నాలుగు లక్షల వరకు, మూడున్నర నుంచి నాలుగు లక్షల వరకు లోనే అవుతుందండి. డీజిల్ వెహికల్ ఇంజన్కి మాత్రం గ్యారంటీ ఇస్తామండి. వెహికల్ మాత్రం ఇప్పుడు మన కిరాయిలు నడుపుకోవాలనుకుంటే సెవెన్ సీటర్ వెహికల్ కావాలంటే ఇళ్ళనే ఉన్నాయండి. లాడ్జ్ తర్వాత ఎర్టిగానే మనకు ఈ వెహికల్ వచ్చేసి ఎందుకంటే తక్కువలో ఇదే మోడల్లో పదిహేను మోడల్ ఎర్టిగా కావాలంటే మీకు ఆరు లక్షల పైన ఉంటుంది. ఇది కావాలని చెప్పానంటే మనకు ఫుల్ లోన్లు వస్తుందండి. వెహికల్ వచ్చేసి లోన్ వచ్చేసి నాలుగు మూడున్నర నుంచి నాలుగు లక్షల వరకు లోన్ అవుతుందండి. ఇది వచ్చేసి రేట్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. ఇంత తక్కువ ఎవ్వరు ఇయ్యరండి. మీరు ఎక్కడైనా తిరగండి, తిరిగి మీరు టోటల్గా తెలంగాణ ఆంధ్ర ఎక్కడైనా తిరగండి, ఇంత తక్కువలో మాత్రం ఓన్ ప్లేటు ఎవ్వరు ఇయ్యరు. ఫుల్ ఫైనాన్స్ అవుతుందండి మీకు వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడికి వచ్చి చూసుకొని ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చుకొని చూసుకోరి, చూసుకున్న తర్వాత వెహికల్ తీసుకోరి. ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో కూడా నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్ అండి. మోడల్ పరంగా చూస్తే రెండు వేల పదిహేను రూపీఎస్సీ వస్తుంది. దీనికి వచ్చేసి <clears throat> vehicle వచ్చేసి గ్రే కలర్ వెహికల్ అండి. ఏ గ్రే కలర్ వెహికల్. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఒక మెకానిక్ తీసుకొని వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే వెహికల్ తీసుకొని ఇంజన్కి మాత్రం మేము గ్యారంటీ ఇస్తామండి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్కు మూడున్నర నుంచి నాలుగు లక్షల వరకు ఫో లోనే మేము ఇస్తామండి. దీని రేట్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నామండి. ఇంత తక్కువ ఎవ్వరు ఇయ్యరండి. వెహికల్ మీకు ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకా మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గరకు వచ్చి పెట్టండి, మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్ నంబర్లో కాల్ చేయండి. ఒకసారి అయితే లైక్ బటన్ అయితే కొట్టండి, ఎందుకంటే అందరు చూస్తారు కదా, లైక్ చేస్తే మాత్రం మర్చిపోతానండి. ఒక్క లైక్ ఇచ్చుకోరి, ఒక్క లైక్ ఇస్తే మాకు ఇటువంటి వీడియోలు చాలా వీడియోస్ మేము తెస్తామండి. చాలా ఒక లక్ష రూపాయల నుంచి మొదలుకొని మా దగ్గర ఒక పది పదిహేను లక్షల వరకు వెహికల్స్ వస్తాయి. మీరు ఎవరైనా కావాలన్నా కూడా ఒకసారి వచ్చి చూడండి. మీకు ఏమైనా వెహికల్ కావాలన్నా కూడా మేము తెచ్చిస్తామండి. మీరు ఒకసారి చూడండి, MANOJ CARS అని గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఏం అవసరం లేదు, MANOJ CARS అని గూగుల్లో టైప్ చేస్తే లొకేషన్ మొత్తం మాది వచ్చేస్తుందండి. గూగుల్లో టైప్ చేస్తే. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ ఒక్క లైక్ అయితే ఇచ్చుకొని, లైక్ కొట్టుడు మాత్రం మర్చిపోతారండి. ఒక లైక్ అయితే ఇచ్చుకొని, లైక్ చేస్తే మేము చాలా వీడియోలు మీకు అప్డేట్ ఇస్తామండి. రోజు ఒక వీడియో పెడతాం కాబట్టి మీరు ఒక లైక్ గంట బటన్ మాత్రం గట్టిగా కొట్టుర్రి. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటి కాల్. దీని అయితే ఫుల్ ఫైనాన్స్ అవుతుందండి. వెహికల్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల నలభై వేల రూపాయలు మాత్రమే అండి. ఇంజన్కి మాత్రం మేమే గ్యారంటీ ఇస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లో కాల్ చేయండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర మమ్మల్ని సంప్రదించండి, మా దగ్గర రండి, మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. Okay friends, right.